అందరికీ వందనాలు. యేసు చెప్పినటువంటి మాటలను నేను తెలియచేస్తా ఉన్నాం. మొదటిగా మనం గమనించినట్లయితే, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమించవలెను అనేటువంటి మాటను తెలియచేస్తా ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రేమ చాలా గొప్పది. ప్రేమకు అర్థము ఆయన తెలియచేసినటువంటి సందర్భాలు కూడా ఎన్నో మనకు కనబడతా ఉన్నాయి. దేవదూతల చేత ఆరాధింపబడుతున్నటువంటి ఆయనే మనుషుల కొరకు ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టినటువంటి విధి విధానాలు మనకు బాగా తెలుసు. తన ప్రాణము పోయేంత వరకు మన కొరకు తన ప్రాణాన్ని చిందించాడు. కాబట్టి క్రీస్తు ప్రేమ సామాన్యమైనది కాదు. మనం చాలాసార్లు పాటలు పాడుతూ ఉంటాం, కానీ ఆ ప్రేమను సరిగా అర్థం చేసుకోలేదనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. అందుకే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను ఎలాగైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నానో మీరు కూడా అలాగే ప్రేమించండి అనే విషయాన్ని ఆయన తెలియచేస్తా ఉన్నాడు.
క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరు కూడా ఒకరినొకరు క్షమించండి. ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నోసార్లు ఎన్నో పర్యాయాలు తన శిష్యులకు తెలియచేసినటువంటి సందర్భాలు చాలా కనబడతా ఉన్నాయి. ఈ రోజుల్లో చాలామంది మరి ప్రేమ కలిగినటువంటి వారుగా కనపడుతున్నారు, కానీ ఒకరినొకరు క్షమించలేనటువంటి పరిస్థితుల్లో చాలామంది కనపడుతూ ఉంటారు. ప్రియులారా, శత్రువుల సహితము క్షమించినటువంటి ప్రేమ యేసుక్రీస్తు ప్రేమ. ఆయన కొట్టినా, ఆయన తిట్టినా, ఆయన మీద ఉమ్ము ఊసినా, ముళ్ళతో గుచ్చినా, కొరడాలు తీసుకొని కొట్టినా, ఎక్కడ కూడా ఆయన వారిని దూషించినట్లు కానీ లేకపోతే వేరేగా అన్నటువంటి మాట ఏది కూడా లేదని బైబిల్ మనతో మాట్లాడుతూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రేమ సామాన్యమైనటువంటి ప్రేమ కాదు. మూడోదిగా గమనించినట్లయితే, ఒకరికొకరు ప్రార్థన చేయండి అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, ఆయన దేవుడై ఉన్నప్పుడు కూడా ఆయన ప్రతిరోజు కూడా రాత్రికాల సమయంలో ప్రార్థన చేసినట్లుగా బైబిల్ మనతో మాట్లాడుతూ ఉంది. పగలంతా కూడా దేవుని యొక్క పరిచర్యను జరిగిస్తా, ఆయా ప్రాంతాలకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటిస్తా, ఆయా ప్రాంతాల మీద ఉన్నటువంటి మరి భారాన్నంతా కూడా ఆయన సువార్త ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. పరలోక రాజ్యము సమీపిస్తూ ఉంది, మారు మనసు పొందండి అనేటువంటి వార్తను ఆ ప్రాంతాలకు తీసుకువెళ్ళి మరి రాత్రికాల సమయంలో ఆయన అందరి కొరకు ప్రార్థన చేస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యము కనపడతా ఉంది. అందుకే మన పక్షమున విజ్ఞాపన చేసేటువంటి ఆయన విజ్ఞాపనకర్తగా ఉన్నాడని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. అందుకే మనము కూడా ఒకరి భారాలు ఒకరు మోస్తూ ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం ప్రియులారా. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువే గొప్ప ప్రార్థనాపరుడైన విషయాన్ని నేను ఇక్కడ మీకు తెలియచేస్తూ ఉన్నాం.
నాలుగోదిగా మనం గమనించినట్లయితే ఒకరితో ఒకరు సమాధానంగా ఉండండి అనే విషయాన్ని కూడా ఇక్కడ నేను మీకు తెలియచేస్తా ఉన్నాం. ప్రియులారా, సమాధానం అనేది కొన్ని అద్భుతమైనటువంటి కార్యాలకు అవి జరగటానికి అవకాశం ఉంది. సమాధానము లేనటువంటి మరి పరిస్థితుల్లో దేవుడు ఎక్కడ కూడా ఏ కార్యం జరిగించినట్లుగా కనబడట్లేదు. చాలామంది శిష్యులు దేవునితో సమాధానం లేకుండా, అలాగే చాలామంది ప్రజలు దేవునితో సమాధానం లేకుండా దేవుణ్ణి ఎగతాళి చేసేటువంటి సందర్భాలు కూడా చాలా మనకు కనపడుతూ ఉంటాయి. అందుకే దేవుడు అంటా ఉన్నాడు, సమాధానము కలిగి ఉండండి అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. సమాధానము చేత గొప్ప అద్భుతాలను మనము చూడగలం. బైబిల్లో మరి దేవునితో సమాధానపడి ఆయన ద్వారా మేలులు పొందినటువంటి వారు చాలామంది కనపడుతూ ఉంటారు. ఉదాహరణకు మనం గమనించినట్లయితే ఏమండి, ఆ శతాధిపతులు, అలాగే ఇంకా వ్యాధిగ్రస్తులు, ఇంకా చాలామంది కూడా ఆయన దగ్గరికి వచ్చి మరి సమాధాన పడినటువంటి పరిస్థితి కూడా మనకు బాగా తెలుసు. ఇంకోటిగా మనం గమనించినట్లు, క్రీస్తును మిమ్మను చేర్చుకొని దేవునికి మహిమ కలిగినట్లు మీరు కూడా ఒకరినొకరు చేర్చుకోమని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, బలహీనులైనటువంటి వారిని మనం చేర్చుకోవాలి. వారికి క్రీస్తు ప్రేమను మనము తెలియచేయాలి. ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క ప్రేమను మనం తెలియచేస్తామో అప్పుడే మనము పరిపూర్ణమైనటువంటి క్రైస్తవులము అనటంలో సందేహం ఏమాత్రము లేదు. మనం కొందరినే మనం చేర్చుకుంటూ ఉంటాం, మనకిష్టమైన వారిని మనం చేర్చుకుంటూ ఉంటాం, అలాగే మనకు అనుకూలమైనటువంటి వారిని మనం చేర్చుకుంటూ ఉంటాం, అలాగే మన వారినే అని చాలామంది వారు చేర్చుకుంటూ ఉంటారు. ఇలాంటిది కాదు క్రైస్తత్వం అంటే. ఎవరైతే మరి అసమాధానంగా ఉన్నా, ఎవరైతే బలహీనలు ఉన్నా, ఎవరైతే క్రీస్తు విరోధులు ఉన్నా వారిని అందరూ కూడా మనము చేర్చుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువు మరి అందరినీ చేర్చుకోవడానికి ఆయన దినమెల్లా ఆయన చేతులు చాపినటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి మనము కూడా ఈ 5 విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ అనేకులను ప్రభులోనికి తీసుకొని వచ్చి దేవుని కొరకు అనేకులు మనము సంపాదించుకోవాలని ఈ మాటలు నేను మీకు తెలియచేస్తూ ఉన్నాం. అటు కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the Lord.